ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఉదయాన్నే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించుకున్నారా? దేవునితో సమయాన్ని గడిపారా? దేవునితో మాట్లాడారా? మీరందరూ కూడా ప్రతి ఉదయం దేవునితో సమయాన్ని గడపాలని మేము ప్రార్థిస్తున్నాం. ఒకవేళ మీరు మర్చిపోతూ ఉంటే, ఒకవేళ మీరు దేవునితో సహవాసం కలిగి లేకపోతే దయచేసి కనీసం ఇంక నుంచైనా దేవునితో సమయాన్ని గడపండి. ప్రతి ఉదయము ముందు దేవునితో సమయాన్ని గడిపాకే మిగతా వారితో సమయాన్ని గడపండి. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తూ ఆలోచిద్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. దేవుని వాక్యము చూడండి. యెహోవా దూత వచ్చి గిద్యోనుతో మాట్లాడుతూ పరాక్రమ గల బలాఢ్యుడా అని పిలిచిందండి. వాస్తవంగా గిద్యోను గారి జీవితాన్ని చూస్తే ఒక పిరికివాడండి గిద్యోను. భయపడే మనస్తత్వం అండి. గానుగ చోట దాక్కుని గోధుమలను దుల్లగొట్టుకుంటూ ఉన్నాడంట. ఇది గిద్యోను గారి పరిస్థితి. వారి మీద మిద్యోనులు ఏలిక చేస్తూ వారి పరిపాలన చాలా కఠినంగా ఉండేది. ఆ కఠినత్వాన్ని బట్టి కొండల్లో గుహల్లో దాక్కునే వాళ్ళండి ఇజ్రాయేలీలు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు విడిపించాలి అని గిద్యోను గారిని ఎన్నుకొని పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలిచి, నువ్వు వెళ్ళు, మిద్యోనుల మీద నేను నీకు విజయాన్ని ఇస్తాను, నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు అక్కడ మాట్లాడుతూ గిద్యోన్ని ధైర్యపరిచి పంపించాడు. ఈరోజు నీవు కూడా గిద్యోను వలె భయపడుతున్నావేమో, పిరికితనం కలిగి ఉన్నావేమో, ఏదైనా చెయ్యాలని ముందడుగు వేయాలనన్నా భయపడుతూ ఇది నా వల్ల అవ్వదేమో, నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో అని పిరికితనాన్ని బట్టి భయపడుతూ వెనకడుగు వేస్తున్నావా? ఒకసారి వాక్యాన్ని విని ధైర్యం తెచ్చుకో. దేవుడు నీలో ఏముందో చూస్తాడు. నువ్వేం చేయగలవో దేవుడు చూడగలడండి. నీలో ఉన్న ప్లస్ ఏంటో, నీలో ఉన్న పాజిటివ్నెస్ ఏంటో, నీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటో నీకు తెలీదు, కానీ దేవునికి తెలుసు. గిద్యోన్లో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటో గిద్యోనికి తెలియలేదండి. కానీ దేవుడు తన స్ట్రెంగ్త్ ఏంటో తెలియపరిచి, నువ్వు వెళ్ళు, నేను విజయాన్ని ఇస్తానని అన్నాడు. మూడు వందల మందితో గొప్ప విజయాన్ని దేవుడు గిద్యోన్ గారికి అనుగ్రహించాడు. ఈరోజు నీ దగ్గర, నా దగ్గర సోర్స్ లేదండి, రిసోర్సెస్ లేదండి, మ్యాన్ పవర్ లేదండి, నేను ఎన్నో చేయాలనుకుంటున్నానండి, కానీ సేవకు కావాల్సిన అన్నీ నా దగ్గర లేదండి, లేకపోతే దేవుని కొరకు గొప్ప గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాను, కానీ దానికి సంబంధించిన ఆర్థిక సహాయం నా దగ్గర లేదండి అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తున్నావేమో, గుర్తు తెచ్చుకో మిత్రమా. గిద్యోన్ దగ్గర కూడా రిసోర్స్ లేదు, కానీ దేవుడే రిసోర్స్ని ఇచ్చాడు. గిద్యోన్ దగ్గర కూడా మ్యాన్ పవర్ లేదు, కానీ దేవుడు మ్యాన్ పవర్ని అనుగ్రహించాడు.
గిద్యోన్ని దేవుడు దీవించి నేను నీకు తోడై ఉన్నాను కదా, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు అని అన్నాడు. ముందుకెళ్ళి విజయాన్ని సాధించుకొని వచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని తోడు నీకుంది అని నువ్వు గనక గ్రహించగలిగితే నాకు అది లేదు ఇది లేదు అని చెప్పడం మానేస్తావు. ఖచ్చితంగా దేవుడు నాకు సహాయం చేస్తాడని ఒక ధైర్యంతో, ఒక నమ్మకంతో ముందుకెళ్ళగలుగుతావు. కాబట్టి ధైర్యంతో ముందుకెళ్ళండి. ప్రతిదీ సాధ్యమే. నా ప్రభువుతో ప్రతిదీ సాధ్యమే. ఆయన నన్ను అన్ని విషయంలో తోడుంటాడు, నాకు నడిపిస్తాడు, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మీరు గనక బలంగా నమ్మగలిగితే దేవుడు ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో, మీరు ఏదైతే ఆశించారో, మీరు ఏదైతే చేయాలనుకున్నారో వాటన్నిటిని కూడా మీ ద్వారా దేవుడు చేయిస్తాడు. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు పొందుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి హృదయపూర్వకంగా వందనాలు తెలియపరచుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మీ పిల్లలందరూ కూడా నాయన మరి మిమ్మల్ని బట్టి వారు ముందుకు సాగుతుండగా వారికి కావలసిన ప్రతి అవసరతను మీరు తోడుగా ఉండి మీరు వారిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ నడిపించాలని ప్రాధేయపడుతున్నాను. గిద్యోనికి ఆ రోజు మీరు తోడుగా ఉండి పరాక్రమము గల బలాఢ్యుడా అని మీరు పిలిచి ఒక పిరికి వాడిని ఒక గొప్ప విజయోత్సవాన్ని కలిగించే విధంగా అతని జీవితాన్ని మీరు మార్చినందుకే మీకు వందనాలు. ఈరోజు మీ పిల్లలు కూడా పిరికితనాన్ని కలిగి ఉండి భయపడుతూ వెనకడుగు వేస్తున్నారేమో, వారందరితో ఈరోజు మీరు మీ వాక్యము ద్వారా మీరు మాట్లాడి బలపరచారని విశ్వసిస్తున్నాం. పిరికితనం అనే ఆత్మను తీసివేసి నాయన నీ ఆత్మ శక్తిని అనుగ్రహించి నీ ఆత్మ సహాయంతో సమస్తము సాధ్యమని, ఏదైనా చేయగలమని మీ పిల్లలు నమ్మి విజయంతో ముందుకెళ్లే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఒక అడుగు మీ కొరకు విశ్వాసంలో వారు వేసినప్పుడు మీరు వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి దేవా. గిద్యోనికి ఏ ఏ విధంగా అయితే మూడు వందల మందితో మీరు విజయాన్ని అనుగ్రహించారో అదేవిధంగా మీ పిల్లలకి కూడా తండ్రి విజయాన్ని అనుగ్రహించి వాళ్ళకి ఈరోజు మ్యాన్ పవర్ లేదని, రిసోర్స్ లేదని, చేయాలని ఎన్నో అనుకుని చేయలేక ఆర్థిక ఇబ్బందులతో అలా వెనకబడిన వాళ్ళందరికీ వారికి కావాల్సిన రిసోర్స్ని మీరు అనుగ్రహించి వారికి మీరు సహాయం దయచేస్తూ దీవిస్తూ ఆశీర్వదిస్తూ నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.